ఇక రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పరీక్షలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన పరీక్ష నిర్వహించారు. ఐదు నిమిషాల గ్రేస్ పీరియడ్ ఇచ్చినందున తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు విద్యార్థులను పరీక్షా కేంద్రంలోకి అనుమతించారు. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ పీఎం శ్రీ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో జరుగుతున్న పదో తరగతి పరీక్షా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పరిశీలించారు. అనంతరం విద్యాశాఖ అధికారులతో కలిసి మాట్లాడారు. విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు.
మన జిల్లాలో అన్ని సెంటర్స్లో పీస్ఫుల్గా ఎగ్జామ్స్ ఫస్ట్ డే కండక్ట్ అయినాయి. ఎక్కడ కూడా లేట్ కమర్ సమస్య రాలేదు. అందరి పిల్లలకి నా ఒకటే విజ్ఞప్తి ఉంది, ఎ- ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. టెన్త్ ఎగ్జామ్ is just మన జీవితంలో first important exam. So parents కూడా ఆ, పిల్లలకి కాన్ఫిడెన్స్ ఇవ్వండి, ఒత్తిడి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ మనకి ఈ సంవత్సరం వస్తాయి. పిల్లలు చాలా కష్టపడి చదివారు. సో ఎంత మార్క్స్ వచ్చినా కూడా definitely they will do well in life. So ఈ రోజు మన పిఎంశ్రీ స్కూల్ది కూడా వర్క్స్ ఒకసారి నేను చెక్ చేశాను. వచ్చే సంవత్సరంలో ఇంకా మన స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడానికి.